మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలోని మీకు అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు మనము ఒక ప్రశ్న గురించి మాట్లాడబోతా ఉన్నాం. ఒక ప్రశ్నకు సమాధానాన్ని ఇవ్వబోతా ఉంటున్నాం. ఆ ప్రశ్న ఏంటి అని అంటే, ఇది చాలా కామన్, ఈరోజు జరుగుతున్న ప్రశ్న. కాబట్టి దీని గురించి మనము వినటము, దీని గురించి వాక్యం ఏం చెప్తుంది అనేది నేర్చుకునడం ఎంతో ఉపయోగకరమైనది. సో ఆ ప్రశ్న ఏంటి అని అంటే, వివాహానికి ముందు, పెళ్లికి ముందు బాప్తిసం తీసుకునడం అనేది వాక్యానుసారమా అనేది ఈరోజు యొక్క ప్రశ్న. సో దీని వెనకాలన్న సిద్ధాంతాలు ఏంటి, దీని వెనకాలన్న నమ్మకాలు ఏంటి, దీని వెనకాలన్న తప్పుడు ఉద్దేశాలు ఏంటి అనేది ఈరోజు మనం చూద్దాం. మొట్టమొదటిగా మనం గమనించినట్లయితే ఈ యొక్క ప్రాక్టీస్ని ఆర్సిఎం సంఘాల్లోని, రోమన్ క్యాథలిక్ చర్చెస్లోని బాగా అనుసరిస్తారు. విషాదకరమైన విషయం ఏంటంటే, ఈరోజు బ్యాప్టిస్ట్ సంఘాల్లోని, సిఎన్ఐ సంఘాల్లోని, సిఎస్ఎస్ సంఘాల్లోని ప్రతి సంఘంలో కూడా ఈ యొక్క ప్రాక్టీస్ అనేది జరుగుతూ ఉంది. కానీ ఈ యొక్క ఆర్సిఎం చర్చిలో ఉన్న ప్రజలు ఎందుకు జరిగిస్తారు అనే దాన్ని ఈరోజు ఒకసారి మనం జ్ఞాపకం తెచ్చుకుందాం. ఆర్సిఎం చర్చ్లోని ఏడు సాక్రమెంట్స్ ఉన్నాయి. వీటిని ఏడు ఆజ్ఞలు కూడా అని అంటారు వాళ్ళు. సో ఈ ఏడు ఆజ్ఞలు ఏంటి అని అంటే, వాటిని అనుసరించడం ద్వారా వారు దేవుని కృపను పొందుకుంటారు అనే ఒక మూఢనమ్మకాన్ని కలిగి ఉన్నారు. ఇది వాక్యాల్లోని ఎక్కడ కూడా ప్రత్యక్షపరచబడలేదు. దేవుడు ఎక్కడ కూడా ఇది చేయమని చెప్పలేదు. కానీ ఇది మనుషులు నిర్ణయించిన ఒక పద్ధతి, వారు అనుసరిస్తున్న ఒక పద్ధతి. సో ఈ యొక్క ఏడు సాక్రమెంట్స్ అనేవి వాళ్ళు చేయడం ద్వారా వాళ్ళు ఏం నమ్ముతారంటే, మేము దేవుని కృపను పొందుకోగలుగుతాం, మేము దేవుని దయను పొందుకోగలుగుతామని వారు నమ్ముతారు. సో వాటిలోని మొదటిది ఏంటంటే బాప్టిజం, రెండవది ఏంటంటే కన్ఫర్మేషన్, మూడోది ఏంటంటే హోలీ కమ్యూనియన్, నాలుగోది పెనాన్స్, ఐదోది అనాయింటింగ్ ఆఫ్ the sick, ఆరవది హోలీ ఆర్డర్స్, ఏడవది మ్యాట్రిమోనీ. సో వీటన్నిటిని గురించి మనం మాట్లాడడానికి ఈరోజు మన టాపిక్ అది కాదు. కానీ నేను ఎందుకు వీటిని తెలియజేశానంటే దీంట్లోని ఆఖరిది మ్యారేజ్. సో వారు ఏం నమ్ముతారు అని అంటే, దేవుని సంఘంలోని లేకపోతే చర్చిలోని వివాహం చేసుకున్నడం ద్వారా అందరి ముందు వారు దేవుని కృపను పొందుకుంటారు, దేవుని దయను వాళ్ళు పొందుకుంటారు. ఆ స్త్రీ పురుషులు ఇద్దరు మరి వాళ్ళు ఐక్యం అవుతున్నప్పుడు వివాహం ద్వారా వారు ఆ దేవుని యొక్క కృపను పొందుకుంటారని చెప్పేసి ఒక ఆలోచన కలిగి ఉంటారు. సో మరి దేవుని ఆ సంఘంలోని వాళ్ళు వివాహం చేసుకోనాలి అంటే కనుక ఇద్దరు కూడా, స్త్రీ పురుషులు ఇద్దరు కూడా బాప్తిసం తీసుకుని ఉండాలి. అప్పుడు మాత్రమే సంఘంలోని వారు వివాహం చేసుకునగలరు. సో చాలా సందర్భాల్లోని జరిగే విషయం ఏంటనంటే, జరిగే జరిగేది ఏంటి అని మనం ఆలోచన చేసినట్లయితే, ఈ విధంగా దేవుని కృపను పొందుకోవడానికి, దేవుని దయను పొందుకోవడానికి వాళ్ళు ఏం చేస్తారంటే, బాప్తీసం తీసుకుని రక్షణ మారుమనసు లేకోకుండా చర్చిలోని అందరి ముందు వివాహాన్ని చేసుకుంటారు. సో వివాహానికి ముందు బాప్తిసం ఎందుకు తీసుకుంటారంటే ఇది ఒక రీజన్. రెండవది ఏంటి అని మనం ఆలోచన చేసినట్లయితే కనుక, చాలా సందర్భాల్లోని ప్రజలకి క్రైస్తవ వివాహం అంటే చాలా ఇష్టం. తెల్లని వస్త్రాలు ధరిస్తారు కదా, పెళ్లి కొడుకు ఒక సూట్ని ధరిస్తాడు, పెళ్లి కూతురు ఒక గౌన్ని ధరిస్తుంది. సో అది చూడటానికి ఎంతో బాగుంటుంది. దాని తర్వాత క్రైస్తవ వివాహం ఎంతో ప్రశాంతంగా అవుతుంది. సో అందుకని చాలా సందర్భాలు ఏం జరుగుతుంది అంటే అవిశ్వాసులు కూడా నేను క్రైస్తవ వివాహం చేసుకోవాలని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళకి రక్షణ అనుభవం లేకపోయినా, అసలు వాళ్ళకి దేవుడు ఎవరో తెలియకపోయినా కానీ, వాళ్ళు మారు మనసు పొందకపోయినా కానీ, వాళ్ళకి సువార్త తెలియకపోయినా కానీ వాళ్ళు ఏం చేస్తారంటే కేవలము వివాహాన్ని జరిగించుకోవడానికి వాళ్ళు ఏం చేస్తారంటే స్థానిక సంఘాల్లోని ఎవరితో కట్ట కలిసి వాళ్ళు వివాహం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. క్రైస్తవ వివాహం నచ్చినందున వాళ్ళు ఏం చేస్తారంటే మరి స్థానిక సంఘాల్లోని వివాహం జరిపించుకోవాలి అని అంటే వారు బాప్తిసం తీసుకుని ఉండాలి. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే నామకార్థంగా వెళ్ళేసి ఏదో ఒక సంఘంలోని బాప్తిసం తీసుకొని వారు క్రైస్తవ వివాహం జరిపించుకోవాలి. కాబట్టి వారు ఏం చేస్తారంటే బాప్తిసం తీసుకుంటారు. ఇది రెండో కారణం. మూడో కారణం ఏంటి అని అంటే, ఒకవేళ సాధారణంగా ఒక విశ్వాసి అవిశ్వాసి పెళ్లి చేసుకునేటప్పుడు ఇది జరుగుతూ ఉంటుంది. ఫర్ సపోజ్ ఒక అబ్బాయి ఓకే విశ్వాసి అయి ఉండి ఒక అవిశ్వ అవిశ్వాసిని ప్రేమించి తనను పెళ్లి చేసుకోవాలనుకుంటే కనుక, లేకపోతే ఒక అమ్మాయి విశ్వాసి అయి ఉండి ఒక అవిశ్వాసి అయిన అబ్బాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటే కనుక ఇది ఆ కేసులోనే జరుగుతుంది. వాళ్ళు ఏం చేస్తారంటే సంఘాల్లోని మరి బాప్తిసం తీసుకుంది వాళ్ళ సంఘ సభ్యులు కానిది వివాహాన్ని జరిగించరు. సో అందుకనే చాలా సందర్భాల్లో జరిగేది ఏంటి అని అంటే, ఒక అబ్బాయి ఓకే రక్షించబడిన అబ్బాయి లేకపోతే రక్షించబడిన అమ్మాయి ఏం చేస్తారంటే వాళ్ళు అవిశ్వాసి అయిన వాళ్ళ పార్ట్నర్ తీసుకుని వచ్చి సంఘంలోని ఆ సంఘం ఎదుట వాళ్ళు బాప్తిసం తీసుకుని వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నారు. కాబట్టి వారు నామకార్థమైన బాప్తిసం తీసుకుని నీటిలో మునిగి వాళ్ళు ఏమనుకుంటారంటే, మేము ఇప్పుడు సంఘ స్థానిక సంఘ సభ్యులము, మేము ఇప్పుడు వివాహం చేసుకోవచ్చు అని చెప్పేసి వివాహానికి చేసుకునే ముందు బాప్తిసం తీసుకుంటారు. సో ఈ మూడు కారణాలు మనం ఆలోచన చేసినట్లయితే ఇవన్నీ కూడా పెళ్లికి సంబంధించినవి. సో పెళ్లి చేసుకునడానికి, ఓకే ఆర్సీఎంలోనైతే దేవుని కృపను పొందుకొనడానికి, దేవుని దయను పొందుకొనడానికి, లేకపోతే క్రైస్తవ వివాహం నచ్చినందున, లేకపోతే అవిశ్వాసాన్ని పెళ్లి చేసుకోవడానికి వారు బాప్తిసాన్ని తీసుకుంటారు. ఇంకా ఇంకొక విషయం ఉన్నది, నాలుగో విషయం అదేంటంటే, వాస్తవానికి కొంతమంది ఏం చేస్తారంటే పెళ్లి దాకా బాప్తిసం తీసుకునేది ఎందుకు అనంటే, వారు పెళ్లి దాకా ఎటువంటి చెడ్డ పనులైనా చేయొచ్చు, ఎటువంటి అక్రమ సంబంధాలైనా పెట్టుకోవచ్చు, ఎన్ని ఎక్స్ట్రా అఫైర్స్ అనేవి పెట్టుకోవచ్చు, ఓకే వారు ఎన్ని చెడు క్రియలైనా జరిగించవచ్చు. కానీ పెళ్ళైన తర్వాత మాత్రం పరిశుద్ధంగా పవిత్రంగా ఉండాలి అనేది వాళ్ళ సిద్ధాంతం. సో ఇది కూడా బైబిల్ బోధించని మనుషుని చేత ఏర్పరచబడిన మనుషులు బోధించే ఒక తప్పుడు సిద్ధాంతం. ఎందుకనంటే మనకి బైబిల్ ఎక్కడా కూడా రాయబడలేదు, నువ్వు పెళ్లి వరకు అపవిత్రంగా ఉండు, పెళ్లి తర్వాత పరిశుద్ధంగా ఉండు అని ఎక్కడా తెలియజేయబడలేదు. బైబిల్లో దేవుని వాక్యం సెలవిచ్చిన విషయం ఏంటంటే, మనము రక్షించబడక ముందు మన జీవితం ఎలా ఉందో మనందరికీ తెలుసు, కానీ రక్షించబడిన తర్వాత మనం పవిత్రంగా జీవించాలనేది దేవుని వాక్యం బోధిస్తూ ఉంది. సో చాలా సందర్భాల్లోని జనులు జరిగించే విషయం ఏంటంటే, ప్రజలు చేసే విషయం ఏంటంటే, నేను ఇక పెళ్లి చేసుకుంటున్నాను కాబట్టి పెళ్ళైన తర్వాత ఇక నేను నా భార్యనే ప్రేమించాలి, ఇక వేరే వాళ్ళతో నేను ఏ సంబంధం పెట్టుకోకూడదు, ఇక నేను ఏ తప్పులు చేయకూడదు అని చెప్పేసి ఏమనుకుంటారంటే పెళ్ళప్పుడు వాళ్ళు బాప్తిసం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. సో దేవుని బిడ్డలారా, వీటన్నిటిని మనం ఆలోచన చేసినట్లయితే ఇవన్నీ కూడా వాక్యానికి విరుద్ధమైన ఆచారాలు, వాక్యానికి విరుద్ధమైన ఆచారాలు, దేవుడు ఎప్పుడూ తన యొక్క బైబిల్లోని బోధించని విషయాలు. కాబట్టి ఈరోజు అసలు మనకి బాప్తిసం అనేది ఎందుకు అనేది మనం గమనించాలి. అసలుకి బాప్తిసం అనేది పెళ్లి చేసుకోవడానికి ఒక లైసెన్స్ కాదు, లేకపోతే స్థానిక సంఘాలు వివాహం చేసుకోవడానికి ఒక లైసెన్స్ కాదు, లేకపోతే క్రైస్తవ వివాహం చేసుకోవడానికి ఒక లైసెన్స్ కాదు. ఈ విషయాలన్నింటినీ కూడా మనం ఆలోచన చేసినట్లయితే ఇవన్నీ కూడా వాక్యానికి విరుద్ధమైనది, దేవుడు ఎప్పుడూ చెప్పని విషయాలు, దేవుడు తన వాక్యంలోనే రాయించని విషయాలు, ఇవన్నీ కూడా మనుషులు కల్పించిన పద్ధతులు. ఒక వ్యక్తి ఏమో అవిశ్వాసాన్ని పెళ్లి చేసుకోవడానికి బాప్తిసం తీసుకుంటాడు, ఇంకొక వ్యక్తి ఏమో పాపం చేయడానికి నేను ఇక ముగించబోతా ఉన్నాను నా పాప జీవితం, తర్వాత నేను పవిత్రంగా బ్రతుకుతున్నానని చెప్పడానికి అప్పటిదాకా ఆగి దాని తర్వాత బాప్తిసం తీసుకుంటాడు. ఇంకొక వ్యక్తి ఏమో నేను క్రైస్తవ వివాహం తీ చేసుకోవాలి కాబట్టి నేను బాప్తిసం తీసుకుంటున్నాను అని చెప్పేసి అంటాడు. వాస్తవానికి ఇవన్నీ వాక్యానికి విరుద్ధమైనవి. మనం వివాహం చేసుకునేటప్పుడు బాప్తిసం తీసుకోవడం ద్వారా దేవుని యొక్క కృపను మనం పొందుకోం, దేవుని యొక్క దయను మనం పొందుకోం. సో మనము ఈరోజు గ్రహించాల్సిన విషయం ఏంటంటే అసలు బాప్తిసం అనేది ఎందుకు దేవుడు పెట్టాడు, బాప్తిసం యొక్క పని ఏంటి అనేది మనం గమనించాలి. బాప్తిసం గురించి వాక్యం ఏమి బోధిస్తుంది అనే సత్యాన్ని మనము గమనించాలి. బాప్తిసాన్ని గురించి సరైన అవగాహన లేకే ఈ యొక్క విషయాలన్నీ కూడా జరుగుతూ ఉంటా ఉన్నాయి. ఒక సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే దేవుని బిడ్డలారా, వాస్తవానికి పాస్టర్స్ డబ్బు కోసము వాళ్ళు క్రైస్తవ వివాహాల్ని చేస్తూ ఉంటా ఉన్నారు. ఇంకా మనం ఆలోచన చేసినట్టయితే సంఘంలో సభ్యులు అవుతారని చెప్పేసి దాని ద్వారా వాళ్ళకి డబ్బులు వస్తాయని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తూ ఉంటున్నారంటే క్రైస్తవ వివాహాలను జరిగిస్తూ ఉంటా ఉంటున్నారు. కానీ ఇవన్నీ దేవుని దృష్టిలోని వెరితనంగా ఉన్నాయి. ఎందుకనంటే క్రైస్తవ వివాహం అనేది ఒక ఇద్దరి విశ్వాసుల మధ్య జరగాల్సిన విషయం, ఒక సెరిమనీ. ఇద్దరు విశ్వాసులు సంఘం ఎదుట, దేవుని ఎదుట వాళ్ళు ఆ ఒక ఆజ్ఞలు మరి పలుకుతూ వారు ఒక నిబంధన చేస్తూ ఆ దేవుని ఎదుట జతపరచబడతా ఉంటున్నారు. అది క్రైస్తవ వివాహం అనేది. కానీ అవిశ్వాసం తీసుకొచ్చి మనము వాళ్ళని దేవుని సన్నిధిలోని అందరి ఎదుట మరి వాళ్ళని వారికి తెలియని దేవుడి ఎదుట ఆ దేవుని యొక్క ఆజ్ఞలు వారి చేత చెప్పిస్తే దానివల్ల ఏం ఉపయోగం? There's no use. దానివల్ల ఏం ఉపయోగం లేదు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు మనం గమనించాల్సిన విషయం ఏంటంటే అసలు బాప్తిసం అనేది ఎందుకు తీసుకోవాలి అనేది గమనించాలి.
పెళ్లికి ముందు పెళ్లి కోసము కేవలం బాప్తిసం తీసుకోవడం అనేది వాక్యానికి విరుద్ధమైనది. అది కాదు అసలు బైబిల్ బోధించే విషయం. సో బాప్తిసం అనేది ఏంటి అని అంటే మనము రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం, అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం, మరి కొత్త నిబంధనలో మనం ఎక్కడ పరిశీలన చేసినా కనుక మనకి బోధించేది ఒకే ఒక విషయం. బాప్తిసం అనేది ఏంటి అని అంటే ఒక వ్యక్తి యేసుక్రీస్తు సువార్తను నమ్మి ఆయన యొక్క పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపడి రక్షించబడిన క్రైస్తవుడు స్థానిక సంఘంలోని సభ్యునిగా చేరడానికి, క్రీస్తులో ఉన్న ఐక్యతను ప్రజలకు చూపించడానికి సింబలైజ్గా చేసే ఒక క్రియను బాప్తిజం అని అంటారు. సో ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేను యేసుక్రీస్తు సువార్తను నమ్మాను, నేను పాపిని గ్రహించాను, నేను చనిపోతే నరకానికి వెళ్తానని గ్రహించాను, నేను నిత్య నరకానికి పాత్రనని గ్రహించాను. కానీ యేసుక్రీస్తు నా కోసం చనిపోయాడు, ఆయన సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు అనే సత్యాన్ని నేను గ్రహించాను. గ్రహించి నేను పశ్చాత్తాపడినప్పుడు దేవుడు నన్ను రక్షించాడు. ఆ రక్షణ యొక్క అనుభవాన్ని సంఘానికి చూపించడానికి, నేను క్రీస్తులోని ఐక్యతను కలిగి ఉన్నాను అని సంఘం ఎదుట చూపించడానికి, స్థానిక సంఘంలో సభ్యునిగా అవ్వడానికి, స్థానిక సంఘంలో నువ్వు జాయిన్ అవ్వడానికి చేసే ఒక అవుట్వర్డ్ ఆ క్రియనే మనం బాప్తిజం అని అంటాం. సో రక్షణ లేకోకుండా ఒక వ్యక్తి బాప్తిజం తీసుకుంటే దానివల్ల ఏం ఉపయోగం? దానివల్ల ఏ ఉపయోగం లేదు. అది ఏంటనంటే రోజు మనం ఇంట్లో స్నానం చేస్తాము, కానీ ప్రత్యేకంగా ఆ దినాన మనం ఏం చేస్తా ఉంటున్నాం అంటే అందరి ఎదుట నీళ్ళలోని మునుగుతా స్నానం చేస్తూ ఉంటున్నాం. There is no use. బాప్తిసం అనేది మన జీవితాన్ని కూడా మార్చదు. బాప్తిసం అనేది మనకు కృపను అనుగ్రహించదు. మనకు కృపను అనుగ్రహించేది దేవుడు మాత్రమే. మనం ఏ విధంగా రక్షించబడతాము అంటే దేవుని యందు విశ్వాసం ఉంచడం ద్వారా, ఆయన కృప ద్వారా మాత్రమే మనం రక్షించబడతాం. మనం చేసే బాప్తిసం ద్వారా, మనం చేసే మంచి క్రియల ద్వారా మనము రక్షించబడలేము. కాబట్టి మనము గ్రహించాల్సిన ఒక విషయం ఏంటి అని అంటే, బాప్తిసం అనేది మనము రక్షించబడిన తర్వాత క్రీస్తులో ఉన్న మన ఐక్యతను చూపించడానికి, స్థానిక సంఘంలో జాయిన్ అవ్వడానికి, స్థానిక సంఘంలో మనం కట్టుబడి ఉండడానికి ఒక నిబంధనాపూర్వకంగా బాహ్యంగా మనం చేసేది బాప్తిజం. అంతేగాని బాప్తిసం అనేది పెళ్లి కోసం కాదు, బాప్తిసం అనేది ఒక లైసెన్స్ కాదు మనం క్రిస్టియన్ వివాహం చేసుకోవడానికి, లేకపోతే బాప్తిసం అనేది ఒక లైసెన్స్ కాదు మనము దేవుని సంఘంలో అందెదుట వివాహం చేసుకునడానికి. కాబట్టి మనం ఈరోజు గమనించాల్సిన విషయం ఏంటంటే, పెళ్లికి ముందు బాప్తిసం అనేది, ఆ బాప్తిసం కూడా రక్షణ అనుభవం గూర్చిన ఆలోచన లేకుండా, వాక్యానుసారమైనది కాకోకుండా కేవలము వివాహం చేసుకోవడానికి, కేవలము దేవుని దయను పొందుకోవడానికి అనే ఒక తప్పుడు ఆలోచనతో మనం జరిగిస్తూ ఉంటుంటే కనుక అది వ్యర్థమైనది, అది పనికిరానిది, దానివల్ల ఏ ఉపయోగం లేదు, అది వాక్యానికి విరుద్ధమైనది. కాబట్టి మనం గమనించాల్సిన విషయం ఏంటి అని అంటే, వివాహానికి ముందు తప్పుడు ఉద్దేశాలతో, తప్పుడు నమ్మకాలతో, తప్పుడు యొక్క ఆలోచనతో మనం బాప్తిసం తీసుకుంటే దానివల్ల ఏ ఉపయోగం లేదు.
సో అది వాక్యానికి విరుద్ధమైంది కాబట్టి దాన్ని జరిగించుకోకుండా మీరు ఒకవేళ అవిశ్వాసులైతే మీరు వెళ్ళి బయట పెళ్లి చేసుకోండి. క్రైస్తవ వివాహం ఎందుకు చేసుకోవాలి? మీకు క్రైస్తవ దేవుడే అవసరం లేనప్పుడు మీరు ఎందుకు క్రైస్తవ వివాహం చేసుకోవాలి? ఒకవేళ నువ్వు విశ్వాసం ఏంటి అవిశ్వాసిని పెళ్లి చేసుకోవాలనుకుంటే బయటికి వెళ్ళి పెళ్లి చేసుకో. ఒక అవిశ్వాసం తీసుకొచ్చి సజీవుడైన దేవుని ఎదుట ఎందుకు ఆ నిబంధన చేయడం, ఎందుకు వాగ్దానం చేయడం, ఎందుకు ప్రామిసెస్ చేయడం? కాబట్టి దేవుని బిడ్డలారా, మనం గమనించాల్సిన విషయం ఏంటంటే అసలు దేవుడు బాప్తిసాన్ని ఎందుకు ఇచ్చాడనేది గమనించాం. దేవుడు ఇచ్చిన మంచివన్నీ కూడా, ఆజ్ఞలన్నింటినీ కూడా మనం తప్పుగా అనుసరించవచ్చు, దాంట్లో నీ బాప్తిసం అనేది ఒకటి. కాబట్టి వివాహానికి ముందు నామకార్థంగా ఆలోచన లేకోకుండా, మారు మనసు లేకోకుండా, మన యొక్క జీవితంలో సువార్త తెలియకుండా, రక్షణ అనుభవం లేకుండా మనము బాప్తిసం తీసుకుంటే దానివల్ల ఏ ఉపయోగం లేదు. అది వాక్యానికి విరుద్ధమైనది, అది వాక్యానుసారమైనది కాదు.